రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే ఆ శాపం తగిలేసినట్టుంది ఉంది ఈరోజు గో గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి తెలంగాణ నాయకులు అంతా ఉంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉండదు మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందండి ఈరోజు కొబ్బరి చెట్లు ముండాలు కూడా లేవు అంత దృష్టి తగిలింది కోనసీమకి సో నాకు నిజంగా చాలా బాగా ఎందుకంటే నాకు దీనికి తగిలినంత దృష్టి నరుడు దృష్టి నలురాయన పగిలిపోద్దు అలాంటిది కోనసీమ పచ్చదనం ఎంతమంది కళ్ళలో దాని వాళ్ళందరి దృష్టి తగిలి ఈరోజు మొండేలతో కొబ్బరి చెట్లు ఉన్నాయంటే దీనికి ఇంక మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది తెలంగాణ పదమూడు సంవత్సరంలో పడుతున్నది ఈ సమయంలో మా తెలంగాణని అవమానపరచద్దని పవన్ కళ్యాణ్ గారు బేసరదుగా క్షమాపణ చెప్పితేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు క్షమాపణ చెప్పకపోతే ఎవ్వరు కూడా చిరంజీవి గారికి సంబంధం లేదు చిరంజీవి ఇజ్ ఏ సూపర్ మ్యాన్ ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు కానీ పవన్ పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలవకన మాట్లాడిండో మనకు కావాలని తెలంగాణ వాళ్ళని అవమానపరచాలనుకున్నావు ఏమనుకున్నావు కానీ దానికి క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా ఒకటి రెండు రోజులన్నీ ఆడుతుంది చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్ కానీ నేను చెప్తున్నా మాట